Hi hello everyone, good morning. ఈ వీడియో అయితే నిన్న చేశానండి. నిన్న ఉడకబెట్టినంత మార్నింగ్ అయితే కాదు, నిన్న స్కూల్ హాలిడే కదా, పిల్లలు తినడానికి స్నాక్స్కి టైం బాగుంటుందని చేశాను. మనకి తేగలు చెప్పాను కదండి, నేచురల్ ఫుడ్ అండి ఇదైతే మాత్రం. ఎటువంటి కెమికల్స్, ఎటువంటి మెడిసిన్లు ఏమి వేయకుండా పండిందంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇది ఒక్కటేనండి. ప్రతి కాయగూరలకు కూడా ఇప్పుడు మందులు వేసేస్తున్నారు. అసలు ఎటువంటిది అవసరం లేకుండా ప్రజెంట్ ఉన్న జనరేషన్లో పండేది ఇది ఒక్కటేనండి. అప్పట్లో తినేవారండి చాలా, అందుకే అప్పుడున్న వాళ్ళు ఎక్కువ కాలం ఆరోగ్యంగా హెల్తీగా ఉండేవారండి. ఇప్పుడైతే పిల్లలకి ఇవి తేగలు తినమన్నామంటే ఏయో కర్ర పుల్లలు పెడుతున్నారు, ఏయో ముక్కలు ఏ పెడుతున్నారు అన్నట్టు ఫీల్ అయిపోతారు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు ఆ ఫీలింగ్ రాదండి, చాలా ఇష్టంగా కూడా తింటారు ఇలా మనం చేసి పెడితే. మనకి తేగలు అయితే ఇలా ఉడకబెట్టక ముందే రెండు రెండుగా చేసి తేగ రెండు పీసులుగాన పీసు మొత్తం తీసి చిన్న చిన్న ముక్కలుగా పీసు ఉడకక ముందు ముందు ఉడికేకి ఎలా తీస్తామో అలాగే తీసేయచ్చండి. పీసు తీసి ముక్కలు కట్ చేసి అవైతే ఉడకబెట్టుకోవచ్చండి, బాగుంటాయి. పిల్లలకైతే చాలా బాగుంటాయి. వాళ్ళు ఇప్పుడు మామూలుగా తినమంటే తినరు కదా, ఇలా పెట్టామంటే ఖచ్చితంగా తింటారండి. ఎందుకంటే అవి కారం కారంగా బాగుంటాయి, తినడానికి టేస్టీగా కూడా ఉంటాయి. అలవాటు చేయాలండి, ఇప్పుడున్న జనరేషన్ కూడా మనం అలవాటు చేస్తూ ఉంటేనే కొంచెం రానున్న రోజుల్లో వాళ్ళు తినడానికి బాగుంటుంది. లేదంటే అసలు అలవాటు తప్పిపోయి మొత్తం ఇంక అసలు ఇవంటే ఏంటో కూడా తెలియని స్థితి అయిపోతుందండి వాళ్ళకి. పిల్లలకి విచిత్రంగా చూస్తారు. మనకి వేరే దేశం వాళ్ళు అయితే తేగలు తెలుగు వాళ్ళు తెలుసు కానీ మిగతా వాళ్ళు తెలియదు కదా, ఇవేంటి అంటారు కదా. అలాగా మన జనరేషన్ పిల్లలు కూడా మన సైడ్ ఉన్న ఫుడ్ని కూడా ఇవి ఏంటని అడిగే స్థితి వచ్చేస్తుందండి మనం అలవాటు చేయకపోతే. కొంచెం మనం అవన్నీ తిని పెట్టి చూస్తూ వాళ్ళకి తయారు చేసి పెడుతుంటే వాళ్ళకి కూడా తెలుస్తుందండి. ఏమంటారు ఫ్రెండ్స్? నేనైతే తేగలన్నీ తీసేసుకున్నాను కదండి. సగం తేగలు అయితే నార్మల్గా ఉడకబెట్టేసుకుంటాను. నాకు పిల్లలకి వీళ్ళకి తినడానికి అయితే కారంగా బాగుంటాయి కదా, వాళ్ళకైతే కారంతో తయారు చేసేస్తానండి. మరి చూసేద్దాం రండి. ముక్కలు ముక్కలు తీసేసాను కదండి, అవి చక్కగా కడిగేసుకొని ఇవి అయితే తేగలు కొంచెం పొయ్యి మీద పెట్టేశాను. మరి ఇంకా ముక్కలు చేసిన తేగలంటే కొంచెం ఇలా కారం, తగినంత ఉప్పు యాడ్ చేసేసి కొంచెం చిన్నది వాటికి ఇలా అంటుకోవడానికి ఒక్క డ్రాప్ ఆయిల్ అండి. స్పూన్ పెడితే ఎక్కువైపోద్ది, ఒకే ఒక్క డ్రాప్ ఆయిల్ అలా వేయడం వల్ల ఏంటంటే కా ఆ కారం ఉప్పు ముక్కలకైతే బాగా అంటుతుందండి. అందుకే జస్ట్ ఒక్క డ్రాపు, చూసారా, ఒక్క డ్రాపు అలా వేసి కలిపేసుకొని మనం ఇవి ఇలా చక్కగా పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టేసుకుంటే రెండు నిమిషాలు ఉడికిపోతాయండి మంచిగా. తినడానికి కూడా చాలా బాగుంటాయండి.
ఇప్పుడు ఈ సీజన్లోనే కదా మనకి ఇవి దొరికేవి. దొరికినప్పుడు మాత్రం సీజన్లో దొరికి ఎప్పుడు దొరికి లేట్ అయినా తినడానికి పర్లేదు, కొంచెం వాటర్ వేస్తే చాలు. ఈ సీజన్లో దొరికి సీజన్ వైజ్ దొరికి ఖచ్చితంగా తినాలండి. నేను ఒక సైడ్ అవి పెట్టేసుకున్నా, ఒక సైడ్ ఇవి పెట్టేసుకున్నానండి. మూత పెట్టేస్తే రెండు నిమిషాలు అయిపోతాయండి చక్కగాన. చూసారా అయిపోయినాయి. ఆ కారం ఉప్పు మొత్తం ముక్కలు పట్టేసి అన్ని వాటర్ మొత్తం అయిపోద్దండి. కరెక్ట్గా ఎక్స్ట్రా వాటర్ ఉండకూడదు, తక్కువ వెయ్యాలి ఆ వాటర్ మొత్తం. మళ్ళీ ఎక్స్ట్రా ఉంటే సరిగ్గా ఉండదు. ఇవి చూసారా తేగలు కూడా ఉడికిపోయాయి. ఇందులో వాటర్ ఉన్నా పర్లేదు కానీ అండి, కారం తేగల్లో వాటర్ ఉండకూడదు, కరెక్ట్గానే వేసుకోవాలి. మొత్తం ముక్కలు పట్టేస్తేనే ఆ కారం ఉప్పు ముక్కలు పట్టేస్తుంది. చూసారా ఇవి అవి తయారు చేస్తాను, పిల్లలు తినడానికి బాగుంటాయి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి తేగలు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.